సర్పంచ్కి, మండల కన్వీనర్కి, గ్రామాధ్యక్షులకి, ఎంపీటీసీలందరికీ కూడా, సోదర కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. రాజకీయాల్లో అధికారం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. రాజకీయ పార్టీలో ఉన్న మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు గెలుపోవటంలో అన్నీ కాదు, ఎవరికి కూడా అధికారం శాశ్వతం కాదు. గతంలో నాయకులకి ఇప్పుడు నాయకులకి తేడా ఏంటంటే, అప్పుడు నాయకులు అధికారం శాశ్వతం కాదని చెప్పి వాళ్ళు పనిచేసేవారు. ఇప్పుడున్న మన అన్ని పార్టీ నాయకులు కూడా మన అధికారం శాశ్వతం అనుకుంటారు. ఎవరికి అధికారం శాశ్వతం కాదు. పదవిలో ఉన్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉందో, మన భాష ఎలా ఉందో, అంటే రాజకీయంలో అన్ని పార్టీలు మార్పు వచ్చినాయి. పూర్వం చెప్పేవారు మీ ఇల్లు మా మా ఇంటికి మీ ఇల్లు దూరం ఎంత, మీ ఇంటికి నా ఇంటి దూరం. మన అధికారంలో ఉన్నప్పుడు చిన్నగా ఉంటే అవతల కూడా మనం గౌరవిస్తాం. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా అత్తిలి ఎమ్మెల్యే చేస్తే ఈ రోజు కూడా నా దగ్గరికి వస్తారు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్దాం. ఈ రోజు కూడా మీకు కూడా తెలుసు, ఎంతో మంది అక్కడి నుంచి వచ్చిన ఎలక్షన్లో అక్కడ జనసేన అయినా అక్కడ తెలుగుదేశం అయినా ఏ పార్టీ అయినా ఇక్కడికి వచ్చి మా మా రంగరాజు గారు అని వచ్చి పార్టీకి అతీతంగా నేను నెగ్గినప్పుడు కానీ ఓడిపోయిన వాళ్ళు కృషి చేశారు. అలాగే మీరు కూడా ఎప్పుడు అదే అదే పద్ధతి మీరు ఉన్నంతకాలం ఎవరికి ఏ కష్టం వచ్చినా రాజకీయాలు అన్నీ శాశ్వతం కాదు. పదవుల్లో ఉన్నా లేకపోయినా నా వంతు మీరు వైద్యం కానీ విద్య కానీ ఎనీ ఏ కష్టం వచ్చినా సరే, అంటే ప్రభుత్వ పథకాలంటే రొటీన్గా వచ్చే మనం ఏ రోజు చేసి ఏం కాదు. అలాగే బిల్లులు ఉన్నాయి, మీ అందరికీ కూడా ఎయిటీ పర్సెంట్ బిల్లులు రావాలి, సెవెంటీ పర్సెంట్ పనులు చేసినట్లు ప్రతి ఒక్కరికి నేను ఇళ్ల స్థలాలు కూర్చుని కానీ చిన్న చిన్న అన్ని కూడా ఈరోజు ఎవరికి చెప్పుకున్నా ఉపయోగం లేదు. మనం ఈ బిల్లులు ఎలా రావాలన్నదని మనం ప్రయత్నం చేసి అందరం కూడా తెప్పించుకుంటే ఆల్రెడీ అన్నీ కూడా మన వర్క్లు రికార్డ్ చేయించేసాను. అన్ని ఒకటి రెండు వర్కులు తప్ప మిగిలిన అన్ని కూడా ఇప్పటికే డిపార్ట్మెంట్తో రికార్డ్ చేయించాను. ఈ రోజు కాకపోతే రేపైనా రావాలి. అవసరమైతే ఏం చేయాలి ఇప్పుడు ఆలోచన చేసి అవన్నీ రాబట్టుకుంటానికి ప్రయత్నం చేద్దాం. అలాగే మనం మళ్ళీ పార్టీ మన పార్టీ అధ్యక్షులు మళ్ళీ పార్టీ నిర్మాణం మళ్ళీ గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేయమన్నారు. మనం ఎందుకంటే ఎలక్షన్ ముందే కమిటీలు వేసాం కాబట్టి కూడా ఏం మార్చకుండా మరి ముందే మనం ఐదు నెలల క్రితం, ఆరు నెలల క్రితం, సంవత్సరం లోపు ఏం కమిటీలు వేసాం. ఆ అయ్యే పేర్లు నేను మార్చకుండా ఇచ్చేయడం జరిగింది.